కొత్త ఫోటో ఈరోజు మా పిల్లలు తింటారులే. శిక్ష ఫైనాన్స్ శిక్ష దా దా శిక్ష
అన్న వీలైతే వెనక లైట్ ఆపిచ్చేయండి.
పోటీలో పాల్గొన్నాయి. ఈ యొక్క పదకొండు జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు దాతలైనటువంటి గోసు పెద్దిరెడ్డి గారి కుమారులైనటువంటి దామోదర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారి గౌరవ కేశవరెడ్డి గారి కుమారుడు హనుమంత్ రెడ్డి గారు, చెన్నై ఫకీరప్ప గారి కుమారుడు చెన్నై ఆనంద్ గారు, గౌరవ సంజీవ్ రెడ్డి గారిని ఉమ్మడిగా వచ్చి ఆ యొక్క బహుమతి ఆర్జించారు. ఆ యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని వారి చేతుల మీదుగా గోసు పెద్దిరెడ్డి గారి కుమారులు దామోదర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, కేశవరెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు పదివేల రూపాయలు, జిన్ని ఆనంద్ గారు పదివేల రూపాయలు, సంజయ్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ఉమ్మడిగా యాభై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విద్యమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల నాలుగు వందల పదహైదు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ యొక్క రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని చాకలి గురప్ప గారి కుమారుడు చాకలి కుళాయి గారు ఐదు వేల రూపాయలు, కీర్తికేశ్వరు అంగజాల లక్ష్మణ గారు పాతకల్లూరు వారి కుమారుడు అంగజాల పుల్లన్న గారు ఐదు వేల రూపాయలు, సిఆర్డి వడ్ల వ్యాపారస్తులు కేశవపురం వారు ఐదు వేల రూపాయలు, పిడుగు రామకృష్ణ గారి కుమారులు ఎగ్గపల్లి వారు ఐదు వేల రూపాయలు, రైల్వే మార్కెట్ ఇందిరమ్మ కాలనీ వారు ఐదు వేల రూపాయలు, చక్రాల తగరకుంట నారాయణ స్వామి వారు ఐదు వేల రూపాయలు, అంగజాల శంకర్ తండ్రి అంగజాల నారాయణ పాతకల్లూరు వారు వడ్ల కర్ణ వ్యాపారస్తుల వారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. కర్ర అయ్యారు నారాయణ స్వామి బా పుల్లన్న గారు చేతుల మీదుగా
మనుషులు కనపడి నిలవన్నా.
కమిటీ నిర్వాహకులు రామకృష్ణ ఒక నిమిషం
సెకండ్ ప్రైజ్ ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి చప్పట్లు.
Right, okay, thank you. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల రెండు వందల పదమూడు అడుగుల మూడు కిలో దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ యొక్క ముప్పై వేల రూపాయలు దాతలైనటువంటి అంగజాల సుబ్బయ్య గారి కుమారులు అంగజాల శంకర్ గారు ఐదు వేల రూపాయలు, why Adinarayana Erraguntla వారు ఐదు వేల రూపాయలు, కీర్తికేశులు కమ్మన్న హమాలి కల్లూరు వారి కుమారులు కొండమల్లి కిట్టా గారు ఐదు వేల రూపాయలు, కీర్తికేశులు వండరప్ప లైన్మన్ కళ్ళపల్లి వారి కుమారులు సుబ్బన్న గారు ఐదు వేల రూపాయలు, బేల వెంకట్రాముడు గారి కుమారులు బేల గోపి ఐదు వేల రూపాయలు, ఎరుస్వామి గౌరవ చోడప్ప గారి కుమారులు నేసి ఎరుస్వామి గారు, నేసి గోపాల్ గారు కలమరి వారు ఐదు వేల రూపాయల ఉమ్మడిగా ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారని
నువ్వే ఎవరో రెండు
ఓబిరెడ్డి చేతుల మీదుగా ఆ యొక్క ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని ఘనమైన చప్పట్లు.
ఒకటనే ఆడ నవ్వుతా,
క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఆడైతే పిచ్చి పిచ్చి నవ్వుతావే.
నాలుగో బహుమతి సాధించిన వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో జి అనసూయమ్మ గారు, నాగసముద్రం గ్రామం, గురపాడు మండలం, అనంతపురం జిల్లా వారు. నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం.
నాలుగో బహుమతి ఆ యొక్క దాతలైనటువంటి కీర్తికేశులు పిల్లల సింగరప్ప వారి కుమారులు పిల్లల మల్లికార్జున గారు ఐదు వేల రూపాయలు, సకల నాగరాజు సన్స్ కేశవాపురం వారు ఐదు వేల రూపాయలు, గౌరవ కీర్తికేశులు ఏపీ పెద్ద ఉన్నూరు గారి కుమారులు ఏపీ దాదా కలందర్ గారు ఐదు వేల రూపాయలు, జయరాం రెడ్డి గారు గౌరవ కుమారులైనటువంటి బసిరెడ్డి గారు ఐదు వేల రూపాయల ఉమ్మడిగా ఆ యొక్క కృష్ణారెడ్డి గారికి ఆ యొక్క ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. జయరాం రెడ్డి గారు, నాగసముద్రం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
Right, okay, thank you. ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ ఎదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బోస్, కొండవారి బాలపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా కమ్మాయి ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎంపీ నరసింహారెడ్డి గారు, గురపాడు వారు రావాలి.
ఆ యొక్క పదహైదు వేల రూపాయల మొత్తాన్ని ఆవుల హనుమంత గారి కుమారులు కదిరి నరసింహులు గారు ఐదు వేల రూపాయలు, తగరకుంట నారాయణ స్వామి గారి కుమారులు జగ్గాల కవీంద్ర గారు కల్లూరు ఆర్ఎస్ వారు ఐదు వేల రూపాయలు, కీర్తికేశులు చాకలి ఎల్లప్ప గారి కుమారులు తెలుగు వాస్తవ్యులు చాకలి పెద్దన్న గారు ఐదు వేల రూపాయల ఉమ్మడిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబు రావాల గుర్రపాడు వాళ్ళు ఎంబీ నరసింహారెడ్డి గారు దా తీసుకో. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. తీసుకోమా, తీసుకుంటే ఎంబి నరసింహారెడ్డి గారు తీసుకున్నా ఆ యొక్క బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని కొట్టోడు సన్న తిప్పల వల్లేడా అబ్బు ఆ మోకాళ్ళ పట్టేసుకుని కొట్టిండేది రాట్లన్నీ.
ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల వెంకటరాముడు గారు, ఉబిజర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా.
ఆ యొక్క పదివేల రూపాయలు దాతలైనటువంటి కీర్తికేశుల పూజారి రాజప్ప గారు కేశవపురం వారి కుమారులైనటువంటి పూజారి కిట్టప్ప గారు ఐదు వేల రూపాయలు, బుల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు పామిడి వారు ఐదు వేల రూపాయలు అమ్మడిగా పదివేల రూపాయల మొత్తాన్ని అన్నకి గౌరవ శ్రీ అన్న పేరు మల్లికార్జున గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా బాబు. ఎంట్రీ ఫీజు లేని వాళ్ళంతా ఎంట్రీ ఫీజు లేయాలి, మీరు ఎంత మళ్ళీ వెళ్ళిపోయారు.
ఏడో బహుమతి సాధించిన వారు దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా గారు అండ్ కంబైన్ గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ.
ఆ యొక్క బహుమతి హరిజన సుబ్బరాజు గారు ఎద్దుల బండి వారి కేశవాపురం వారి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. రైట్ బాబు, ఎనిమిదో బహుమతి.
ఎనిమిదవ బహుమతి సాధించిన వారు ఆర్కే బుల్స్.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి గౌరవ మైనాపురం ముషనప్ప గారి తండ్రి మైనాపురం రంగన్న గారు ఆ యొక్క వడ్ల వ్యాపారస్తులు అందజేస్తున్నారు ఆరు వేల రూపాయల మొత్తాన్ని. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
తొమ్మిదవ బహుమతి సాధించిన వారు శ్రీ
తొమ్మిదో బహుమతి అన్న ఇది.
గంగవరదప్ప స్వామి ఆశీస్సులతో నడిమింటి మారన్న గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క తొమ్మిదో బహుమతి ఎనిమిద కీర్తికేశుల పెద్ద రంగయ్య గారు కుమారులు ఎనిమిద రంగస్వామి గారు ఐదు వేల రూపాయల మొత్తాన్ని వారు లేని ఎడల గౌరవ తొమ్మిది తొమ్మిది తొమ్మిదో బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు. మార్చుకోలేదా నువ్వు? రైట్, ఓకే, జాగ్రత్త. ఓకే, బహుమతి రాని జత కూడా వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి. గౌరవ రాయలసీమలో పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి యూట్యూబర్ చల్లా రంగనాథ్ చౌదరి గారి చేతుల మీదుగా ఆ యొక్క ప్రతి జతకు వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి రాని జతలు. షేక్ మైమునా గారు మల్యాల వారు లేరా? షేక్ మైమునా మల్యాల వారు తీసుకున్నారు. మల్యాలు అన్నతో ఫోటోనా? రాజేష్ అన్న రైట్, ఓకే ఒకటి.
అట్లా కాదన్నా చిరంజీవి అన్న, ఎవరినో ఒకరి చేతికి ఇచ్చి ఇచ్చినట్టు ఉంటుంది.
నాలుగో బహుమతి సాధించిన కన్సలేషన్ బహుమతి.
మలయాళవి ఒకసారి గుర్తు ఫోటో తీసుకో బాబు. అరే thank you. Challa Ranganath Chowdary గారి చేతుల మీదుగా thank you అన్న.
పదకొండవ బహుమతి చింతకుంట కాలభైరవ స్వామి ఆశీస్సులతో భోగతి నారపరెడ్డి గారు, తురకపల్లి వారు.
భోగాతి నారాయణ రెడ్డి గారు, తిరుపతి వారు. బాబు కశ్రీ బహుమతి దా తిరుపతి మీరేనా? దా తీసుకో. తిరిగిట్లా ఆ యొక్క వెయ్యి రూపాయలు అందజేస్తారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలా చప్పట్లు. ఈ యొక్క కార్యక్రమానికి మంచి ఉద్దేశంతో బహుమతి రాని జతలకు కన్సలేషన్ అందించినటువంటి చల్లా రంగనాథ్ చౌదరి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అన్న, ఘనమైన చప్పట్లు. రేపు సీనియర్స్ విభాగానికి కూడా యావత్ మంది పశు రైతు సోదరులు పెద్ద ఎత్తున పాల్గొని రేపు జరగ.